Supreme Tea. Sup, sup, Supreme Charge.
Pakistan కు తాలిబాన్లు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. భారత పర్యటనలో ఉన్న ఆఫ్ఘాన్ తాలిబాన్ ఫారెన్ మినిస్టర్ ముతాఖీ పాకిస్తాన్ కు హెచ్చరికలు జారీ చేశారు. ఆఫ్ఘన్ల ధైర్యాన్ని పరీక్షించొద్దని, ఒక్కసారి తాము తిరగబడితే ఎదురయ్యే పరిణామాల తీవ్రతను గుర్తు చేసుకోవాలంటూ కూడా ముతాఖీ హెచ్చరికలు జారీ చేశాడు. ఇక నుంచి తమ దేశంలోకి పాక్ అక్రమ చొరబాట్లను ఖండిస్తున్నామని చెప్తున్నారు. ఇలాంటి విధానాలతో ఇరు దేశాల మధ్య సమస్యలు పరిష్కారం కావన్న ముత్తాఖీ ఆఫ్ఘన్ ప్రజల సహనాన్ని పరీక్షించొద్దంటూ మరోసారి హెచ్చరించారు. న్యూఢిల్లీలో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ను కలిసిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీ ఈ వ్యాఖ్యలు చేశారు. ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ దాడులు చేసిన నేపథ్యంలో ఆయన చేసిన వ్యాఖ్యలు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలకు దారితీస్తాయని హెచ్చరికలు చేసినట్లుగా కూడా ఉన్నాయి. అయితే కాబూల్లోని తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ శిబిరాలను లక్ష్యంగా చేసుకుని ఇస్లామాబాద్ సరిహద్దు దాడులను ప్రారంభించిన నేపథ్యంలో పాకిస్తాన్కు ఈ కఠినమైన హెచ్చరిక వచ్చింది. సుదూర ప్రాంతాల్లో సరిహద్దు దగ్గర దాడి జరిగింది. పాకిస్తాన్ చర్యను మేము తప్పుగా భావిస్తున్నాం. నలభై సంవత్సరాల తర్వాత ఆఫ్ఘనిస్తాన్ శాంతి మరియు పురోగతిని సాధించింది. ఆఫ్ఘన్ల ధైర్యాన్ని పరీక్షించకూడదు. ఎవరైనా ఇలా చేయాలనుకుంటే వారు సోవియట్ యూనియన్, అమెరికా మరియు నాటోలను అడగాలి. తద్వారా ఆఫ్ఘనిస్తాన్తో ఆటలు ఆడటం మంచిది కాదని వారు వివరించగలరు అని ముత్తాఖీ అంటున్నారు. ఇదిలా ఉంటే భారత్ ఆఫ్ఘనిస్తాన్ను రెండు దేశాల మధ్య చర్యలు విజయవంతమైనట్లు కూడా ముత్తాఖీ చెప్తూ ఉన్నారు. అభివృద్ధి ప్రాజెక్టుల కొనసాగింపు, ఆఫ్ఘనిస్తాన్లో భారత పరిధి విస్తరించాలని నిర్ణయం తీసుకున్నామని ఆయన అన్నారు. భద్రతా రంగంలో తాలిబాన్ ప్రభుత్వం ప్రాంతీయ స్థిరత్వాన్ని నిర్ధారించడానికి కట్టుబడి ఉన్నట్లుగా ముత్తాఖీ ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు.
दूर दराज इलाके है, वहाँ पे कुछ अटैक हुआ है, हम उसकी मजम्मत करता है और हम पाकिस्तान हुकूमत का ये काम एक बड़ा गलती समझता है और इससे मसाइल हल नहीं हो सकता है। अफ़गानिस्तान का तारीख़ गवाह है कि ऐसा मसाइल ज़ोर से हल नहीं किया सकता है। तफाहुम और मुज़ाकरात का दरवाज़ा हमने खुला है, तफाहुम होना चाहिए और जो मुश्किलात जिस ममालिक के अंदर है वो अपना मुश्किलात।